రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ February23, 2024. వారం శుక్రవారం. తిథి చతుర్దశి మధ్యాహ్నం 3:33 వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రాత్రి 7:25 వరకు. వర్జము ఉదయం 6:58 నుండి 8:44 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:50 నుండి 9:37 వరకు మరియు మధ్యాహ్నం 12:44 నుండి 1:31 వరకు. శుభ సమయం ఉదయం 9:40 నుండి 10:15 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆనందాన్ని కలగజేస్తాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మేషరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసిరావు. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ధనలాభ సూచన. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. శ్రమ పడ్డా ఫలితం దక్కుతుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఉద్యోగాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మిథున రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. పనుల్లో పురోగతి సాధిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగులకు హోదాలు పొందే సూచన. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. కుటుంబ సభ్యులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. పనుల్లో ఏర్పడిన అవాంతరాలు కొంతవరకు తొలగుతాయి. ఉద్యోగాల్లో స్థానమార్పులు ఉంటాయి. సోదరుల నుండి ఆస్తి లాభం. Simha Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ద్వారా ఆనందం కలుగుతుంది. కార్యజయం పొందుతారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులకు శుభవార్తలు వినే సూచన. కన్యారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
వ్యవహారాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. సోదరుల కలయిక. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాల్లో ఉన్నత హోదాలు పొందుతారు. పరపతి పెరుగుతుంది. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. సంతానానికి నూతన ఉద్యోగ ప్రాప్తి. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Makara Rasi. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. బంధువుల నుండి ఎదురైన ఒత్తిడులు కొంతవరకు తీరుతాయి. ఉద్యోగాల్లో స్థానచలనం ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. మకర రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆకస్మిక ధనలాభ సూచన. ఉద్యోగ యత్నాలు సానుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. Meena Rasi వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.